వెనుకబడ్డ జాతులు అవునండి ప్రస్తుతం ఉద్యోగ విషయంలో వెనుకబడే ఉన్నారండి మేడం మీరు ఇంకా ఏమైనా అడగాల్సిన ప్రశ్న అడగండి ఐఎమ్ సో సారీ బోర్డు కొట్టించానా అదే ఎలాగో లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు అనేక కొన్ని ప్రశ్నలు వేస్తారు వాటి అన్నిటికి మనం సాధారణంగా సమాధానాలు చెప్పాలి ఆ అనుభవం ఏదో ముందుగా మీరే ఇచ్చారు ఈ విషయం బెస్ట్ ఆఫ్ లక్ ఐ విషయం బెస్ట్ ఆఫ్ లక్ ఓకే రాఘవరావు బిఎస్సీ సంవత్సరాలేదు కారణం నువ్వా ఉద్యోగమా ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్టు యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇచ్చింది నాకు ప్రతి సబ్జెక్ట్ లోనూ నైన్టీ పర్సెంట్ వచ్చినట్టు నా మార్క్స్ లిస్ట్ చెప్తుంది నా కండక్ట్ వెరీ గుడ్ అని మా ప్రిన్సిపల్ గారు సర్టిఫికెట్ ఇచ్చారు అవన్నీ ఉన్నాయి కానీ అదే సార్ ఆ కానీ అనే రికమెండేషన్ నాకు లేదు అది లేనంత నాకు ఉద్యోగం రాదు మీకు ఒక జ్ఞానం కూడా చాలా ఉంది ఈ నిరుద్యోగం నాకు సంపాదించి రైట్ ఒకటే కెన్ గో నాకెక్కడ కూడా ఉద్యోగం రాదని తెలిపోయింది చాలా థ్యాంక్స్ ఇంకా ఒకటే తరగతి కాలేదు అత్త గారు రెండు గడ్డ ఇవ్వడానికి ఎందుకయ్యాలా మాట్లాడతాం నాలుగు రోజులు ఆలస్యమైన నిన్ను నేను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా లేదనుకోండి పైగా ఐదో పదే నేనే ఇస్తున్నాను అత్తగారు ఉద్యోగం రావడం ఆలస్యం మీరు ఇచ్చిన డబ్బు వడ్డీతో సహా ఇచ్చారు ఏ ఉద్యోగమో ఏమిటో ఎప్పుడు దొరుకుతాయో అసలు దొరుకుతాయో లేదు అంత అయోమయం పైగా నీకు ఉద్యోగం దొరకాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను చూడు రాఘవా ఇదిగో ఈ రూపాయి తీసుకెళ్ళి మల్లెపూలు తీసుకురా మల్లెపూల ఈ వేళ కూడా చీకట్లో పెట్టుకున్న కనబడు అవుతాయి కదా రంగం వచ్చిందండి వస్తాను బాబు అత్తయ్య గారు ఉండని మల్లెపూలు రేపు తీసుకొద్దు దాన్ని మల్లెపూలు మళ్ళీ రేపు అబ్బాబా ఒక్క నిమిషం బయట వాళ్ళు చూసుకోలేవారు మేకల ఆకులు అవుతూ కూర్చోక అలా కేకలేస్తారు అది పండు ఒక్క పువ్వు వేసి ఒక కిల్లి బనాయించానా అబ్బా నా గుండె రేపరప రేపరలు ఇంకొకేసి మీరా కాదండి అవును మీరు ఎన్నేళ్ళ నుంచి నిరుద్యోగులు రెండేళ్ళు మరి మీరు నేను మీకు అంటే నాలుగేళ్ల నుంచి నా పేరు ఎవరండి మీరు ఉద్యోగం రోజు ఈ ఉద్యోగం కాలం చూసుకుంటూ ఈ చెప్పండి సారీ ఆడదానిగా పుట్టడమే మహాపాపం అంటారు అంతకంటే మహాపాపం నిరుద్యోగం కావట అంటే నా తెలియకడుగుతాను నీకు ఉద్యోగం అంత ముఖ్యమా ఈ మీ కాదా అవే నాకు చాలా ముఖ్యం అనుకోండి అంటే పురుష లక్షణం కాపాడుకోవడం కోసం కాదు పొట్ట కాపాడుకోవడం నాకు అదేనండి బాబు అమ్మా నాన్న లేరు మేలు విడిచిన మేనమామ మా ఇంట్లో మాకా చూడని సుశీల గారు ఎనకండి సరే అండి చూడండి జన గారు ఈ రోజు నుంచి మన కష్టాలు కలపోసుకుని సుఖాలు పంచుకుంటారు ఏమిటండి మీరు అనేది అదే ఈ విషయం కదండీ మన ఉద్యోగ విషయం చూడండి జనగారు నిరుద్యోగులకి పేపర్ కొనుక్కోవడం కూడా ఖర్చే మన దగ్గరికి రెండు పేపర్లు చెప్పండి ఒక పేపర్ జాయింట్ గా కొనుక్కుంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు అనుకోండి నా జీతంలో సగం మీకు ఇవ్వాలి అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముందు ఉద్యోగం అనుకోండి మీ జీతంలో సగం నాకు ఇవ్వాలి ఉద్యోగం రావాలి కానీ అయితే మనం నిరుద్యోగ సంఘాన్ని ఈ పూటే ఈ బఠాలితో ప్రారంభిద్దాం తీసుకోండి ఈ రోజు నుంచి ఈ పార్క్

నీకు ఉద్యోగం జరపడం నాకు శ్రీమంతం జరగడం ఈ జన్మలో జరిగే పని కాదు కానీ దొడ్డబ్బి రంచి పడిన టోన్ కావాలి అనే గుర్తిగా